మోకాళ్ళు లేకపోతే మామూలు కూర్చో, మౌనం కూర్చో, ఆలోచించు. మా అశోక్ అన్నాడు, పాపాత్మురాలైన స్త్రీ ప్రేమించినట్టుగా సీమోను ప్రేమించలేకపోయాడు కదా, కొన్నిసార్లు నిజంగా దేవుడిని అందుకే ఎక్కువ ప్రేమించలేకపోతున్నామేమో అన్నాడు. నేను అన్నాను, ఏరా నీ కారణమే కనపడలేదా అన్నా. నీకు తల్లిదండ్రి ఇద్దరు లేరురా, తల్లి ఆయనే అయ్యాడు, తండ్రి ఆయనే నిన్ను బతికించుకొచ్చాడు ఆయన. మీకోసం నాకు తోడై ఉన్నాడు. తల్లిదండ్రులు ఉన్నోళ్ళ పిల్లలు సామాన్యులాగుంటే, తల్లిదండ్రి ఇద్దరు లేని అనాథలుగా ఉన్న మిమ్మల్ని పది మందికి ఆత్మీయ తల్లిగా తండ్రిగా అయ్యేటట్టు మీ తోడబుట్టిందని మిమ్మల్ని దేవుడు చేశాడు. మిమ్మల్ని దేవుడు చేశాడు. తల్లిదండ్రులు ఇద్దరు ఉన్న వాళ్ళకి సేవ చేసే భాగ్యం దక్కలేదు, కానీ మీకు ఎవరు లేరు. నీకు జ్వరం వస్తే నిన్ను పట్టించుకునేది ఎవరు? నా అమ్మ అయితే ఫేస్లో చూపించింది, నాన్న అయితే చూపిస్తాడు. మేమున్నా మేమంత కనెక్ట్ అవుతామా? ఆ బాధ నీకు తెలియకుండానికి అసలు అవి నీ జోలికి రాకుండానే నిన్ను కాపాడుకుంటా వచ్చాడు రా, కాపాడుకుంటా వచ్చాడు రా. నీకు గొప్ప ఆపద వస్తే, గొప్ప వేదన వస్తే అమ్మ గుర్తొచ్చిద్దేమో, నాన్న గుర్తొస్తాడేమో అనేది ఆ జ్ఞాపకాలు నీకు రాకుండా ఉండటానికి అసలు ఆ బలహీనతలు, ఆ శోధనలు నీకు రాకుండా నిన్ను హత్తుకున్నాడు ఆయన, నిన్ను ఎత్తుకున్నాడు ఆయన, ఎత్తుకున్నాడు ఆయన. అందరికి వచ్చినట్టు నీకు వచ్చినట్టయితే నువ్వు తట్టుకునేవాడివి కాదు అసలు. అందుకే అది రాకుండా చేశాడు అసలు. వచ్చిన పెద్ద పెద్దవి వచ్చినాయి అంటకుండా అవతల నెట్టేశాడు. ఎందుకు లేవు, చాలా ఉన్నాయి రా. చిన్నగా మొదలు పెడితే చిన్నగా మొదలు పెడితే అయిపోయింది ఇక. ఎందుకో రాత్రి మా సంభాషణ ఇదే పాయింట్ మీద నడిచింది. నా జీవితం గురించి చెప్పి అనుకున్నాను వాళ్ళు. పాపక్షమాపణ ఒక్కదాన్ని బట్టే మనం ప్రేమించటమా? కాదురా, ఇంకా మనం ప్రేమించడానికి బోల్డన్నీ ఉన్నాయి నాన్న. చాలామంది పురుషులు ఉన్నారు అశోకుడు, కానీ అంతమంది ఉన్నా నువ్వు కూడా కావాలని ఆయన అనుకున్నందున నువ్వు వచ్చావు నాయన. లేకపోతే ఎక్కడ దేవుణ్ణి ప్రేమించడానికి బోల్డన్ని కారణం. Praise Lord.
ప్రియమైన బిడ్డలారా, మీరు కూడా ఆలోచించండి. దేవుడు నిన్ను ప్రేమించలేదా? దేవుడు నిన్ను వెతకలేదా? లోకం నుండి నిన్ను విడిపించలేదా? అగ్ని ప్రాకారమై ఉండి నిన్ను ఆదుకోలేదా? నమ్మకమైన దేవుడు. Don't worry. ఎవరికి వచ్చిందో ఈ ఆలోచన? మరి అశోకుడికి ఒక్కడికైనా లేదా మీకు కూడా వచ్చిందా? అంటే వాని ప్రశ్న ఏంటంటే, నేను ఇంకా ఎక్కువ ప్రేమించాలి యేసయ్యని, నేను ఇంకా దగ్గర కావాలి. ఇవి చాలా ఉన్నాయి. మీలో కూడా కొంతమంది తల్లిదండ్రులు లేని వాళ్ళు ఉన్నారు. నాకు అమ్మ లేదు, నాన్న లేడు దేవా అని నువ్వు అనుకుంటున్నట్లు సెగ తగలక మునిపే నిన్ను వచ్చి ఎత్తుకున్నాడు ఆయన, నిన్ను వచ్చి ఎత్తుకున్నాడు ఆయన. నాకు తండ్రి లేడుగయ్యా నేను అనకముందే నీకు తండ్రి అయి నీ పక్షాన నిలిచి నీ యుద్ధం ఆయన గెలిచాడు, ఆయన గెలిచాడు. తల్లి లేని దాన్నయ్యా ఏంది నాకు ఈ పరిస్థితి అని నువ్వు అనక మునిపే ఆయన నీకు తల్లి వచ్చి నిన్ను ఎత్తుకున్నాడు. అబద్ధాలయ్యి ఎంతమంది ఒప్పుకుంటారు? ఇట్లా ఇట్లా గుర్తు చేసుకోండి, గుర్తు చేసుకోండి. చావు అంచుల్లోకి పోయా, చావు అంచుల్లోకి పోయా, ఇంక లేదు అవకాశం, కానీ బతికించుకొచ్చుకున్నాడు. ఈరోజు నువ్వు దేవుని బిడ్డవే. దేవదూతలు మాట్లాడుకునే స్థితిలో ఉన్నావు నువ్వు ఈరోజు. నీ గురించి దూతలు దూతలు నీ గురించి మాట్లాడుకునే స్థితిలో ఉన్నావు నువ్వు ఈరోజు.